ఈ యొక్క సత్య సువార్త ప్రకటించడానికి మరి సాయంకాల వేళ అది యొక్క రాజవీధుల్లోకి మరి వచ్చి ఉన్నాం. అయితే ఇది శుభవార్త. ప్రభు యేసుక్రీస్తు వారి లోకానికి 2000 సంవత్సరాల పూర్వం మరి ప్రభు యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చి ఉన్నాడు. అయితే మరి ఎన్నో తరాలు గడిచిపోయినాయి. అయితే యేసుక్రీస్తు మరి ఎందుకు వచ్చాడు అనేది మనం అది తరం వెంబడి తరాలు గడిచిపోతూనే ఉన్నాయి. అయితే మనం సత్యం అనేది తెలుసుకోవట్లేదు. మరి సంవత్సరానికి ఒకసారి పండుగలు వస్తున్నాయి, చేస్తున్నాం, మరలా మర్చిపోతూ ఉంటాం. సంవత్సరానికి ఒకసారి మరి ఆయన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటాం. క్రిస్మస్ రాంగలే మరి ఎన్నో మరి ఆడంబరాలు. అయితే ఈ యొక్క యేసు ప్రభు అంటే ఏంది? యేసు అంటే రక్షకుడు, క్రీస్తు అంటే అభిషిక్తుడు. మరి ఆయన రక్షకుడుగా అభిషేకించబడినాడు. ఎందువల్ల మరి ఎవరిని రక్షించడానికంటే పాపంలో రక్షించడానికి క్రీస్తు యేసు లోకంలోకి వచ్చాను వాక్యం నమ్మదగినది. మరి మీరు అనుకోవచ్చు మేము నీతిమంతులు, మరి మాలో పాపం లేదు, మేము యథార్థవంతులు. అయితే అక్కడ మరి దావీదు మహారాజు సెలవిస్తున్నాడు ఏమంటే, నేను తల్లి గర్భంలో ఉండగానే పాపంలో పుట్టి పాపంలో పెరిగి మరి పాపంలోనే నశించిపోతున్నాను. అయితే మరి నన్ను రక్షించే దేవుడు ఎవరు అని ఆయన ఆ యొక్క సత్య సువార్తను తెలుసుకున్నాడు. అయితే ఇక మరి పాపం అనుభూతి జీతం గొప్ప మరణం. అయితే దాన్ని తీసివేయడానికి మరి ప్రభు యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చిన అన్నాడు. అయితే సూక్ష్మూలమ మోక్షం, ఆ యొక్క మరి భయంకరమైన పాపం నుంచి విమోచన కలగాలంటే, రక్షింపబడాలంటే మరి ఆ యొక్క పాపాన్ని ఒప్పుకోవాలి. ఆయన పేరట మారు మనసు పాప క్షమాపణ అనుగ్రహింపబడి ఉన్నది. ప్రభు నా పాపాలు క్షమించు, నన్ను రక్షించు. ఈ యొక్క మరి దేని నుంచి రక్షించాలి అయితే ఆ యొక్క భయంకరమైన నరకం, మరి అగ్నిగంధకాల్లో మండే గుండం, దాని నుంచి రక్షించడానికే ప్రభు యేసుక్రీస్తు వారు 2000 సంవత్సరాల పూర్వం ఈ లోకానికి వచ్చి ఆ యొక్క మరి ఎన్నో ఎంతోమంది ప్రవక్తల్ని మరి సేవకులు ఎంతో మందిని వాడుకున్నారు. వాళ్ళ ద్వారా ఎన్నో మరి గొప్ప గొప్ప సువార్త ప్రకటింపబడింది. అయితే ఎంతో మంది రక్షింపబడ్డారు. అయితే ఈ సమయంలో ఈ యొక్క మరి సత్య సువార్త ప్రకటింపబడుతుంది. ఎందువల్లంటే ఆ యొక్క అది రక్షణ పొందాలంటే ఆ యొక్క పాపాన్ని ఒప్పుకోవాలి. సూక్ష్మలో ప్రభు నా పాప క్షమించంటే చాలు, అది ఎలాంటి పాపమైనా సరే ఆయన తీసివేయడానికి ఆయన అభిషేకించబడినాడు. అందుకే పాపను రక్షించడానికి క్రీస్తు యేసు లోకములోకి వచ్చిన వాక్యం నమ్మదగినది, పూర్ణాంగీకారముకు యోగ్యమై ఉన్నదని.
కాబట్టి ఆయన రక్షించడానికే మన ఈ లోకానికి వచ్చాడు. ప్రభు నా పాపాలు క్షమించంటే చాలు, అది ఎంతటి పాపమైనా సరే తీసివేసి మరి ఆయన తన యొక్క మరి సొంత కుమారుడుగా కుమార్తెగా చేసుకోవడానికి ఆయన నీ యొక్క హృదయం అనే వాకిలి వద్ద నిల్చుండి తలుపు తడుచున్నాడు. మరి ఎన్నో మరి అది ఆయన యొక్క అది శిరస్సు వానకు తడిసి మరి మనసుకు తడిసి ముద్దాయి ఉన్నది. అయితే మరి ఆయన బలంతోనైనా మనం రక్షించడానికి ఆయన సమర్థుడు. అయితే అట కాదు, ఆయన యొక్క విధానం ఏంటంటే మన మనస్ఫూర్తిగా రక్షింపబడాలి, పాపాలు ఒప్పుకొని ఆయన్ని సొంత రక్షకుడుగా మరి స్వీకరించాలని ఆయన అభిప్రాయం. కాబట్టి ప్రియుడా మరి సమయంలో మరి ప్రభు యేసుక్రీస్తు నందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారిని గొప్ప రక్షణ పొందుతారు. ఎందువల్లంటే ఈ యొక్క రక్షణ పొందకపోతే రేపు చనిపోయినాక దేవుని రాజ్యానికి వెళ్తానికి మనకు అవకాశం ఉండదు. కాబట్టి ఆయన మరి స్పష్టంగా మాట్లాడుతూ, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవరినో తండ్రి యొద్దకు చేరరని. కాబట్టి ఈ యొక్క సత్య సువార్త విని మీరు ఆత్మీయంగా మేలు పొందాలని మరి ఆశిస్తున్నాం. ఇంకా ఇంకా ఎన్నో సత్యాలు తెలుసుకొని కోరిన వేళ ఇక్కడే మరి సీయోను ప్రార్థనా మందిరం ఉన్నది. అక్కడికి వచ్చిన వేళ ఎన్నో గొప్ప సత్యాలు తెలుసుకొని మరి యొక్క పరలోక రాజ్య వారసులుగా మరి కావాలని ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆశిస్తున్నాడు. ఇదే నేడే రక్షణ దినం, ఇదే అనుకూల సమయం. ఇందుకు గొప్ప రక్షణ మీరు నిర్లక్ష్యం చేసిన వేళ ఎలాగో తప్పించుకొందరు. ఇదే <clears throat> భూదిగంత నివాసులారా నా వైపు చూసి రక్షణ పొందుడి. మరి దేవుడు నేనే, మరి ఏ దేవుడు లేడని ఆ యొక్క ప్రవక్తల ద్వారా చెప్పబడి ఉన్నది. అయితే ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తానని ఆయన సెలవిస్తున్నాడు. ఇదే మార్గం, <clears throat> నేడే రక్షణ దినం. ఇందుకు ఒక రక్షణ నిర్లక్ష్యం చేసిన వేళ ఆ యొక్క భయంకరమైన నరకం నుంచి మీరు తప్పించుకోలేరు. కాబట్టి ఈ యొక్క సమయం ఉండగానే మరి ఆ యొక్క పాపాలు ఒప్పుకొని మీరు రక్షణ, గొప్ప రక్షణ పొంది ఆత్మీయంగా రాజ్య నివాసులు కావాలని, ఆయన కుమారులు కుమార్తెలు కావాలని ఆయన ఆశిస్తున్నాడు. కాబట్టి మీ కొరకు మరి ప్రార్థన చేస్తాం. మమ్మల్ని అతి మిక్కులుగా ప్రేమించిన తండ్రి, నీకే వందనాలు స్తోత్రాలు నాయన. మరి సాయంకాల వేళ ప్రభు ఈ యొక్క సువార్తలో మరి ఓ ప్రభు మరి ఇన్ని వారిలో ఓ తండ్రి ఈ యొక్క సువార్త ఇన్ని వారిలో రక్షణ కార్యం జరిగింది తండ్రి. ఓ ప్రభు వారిని నాయన ఈ యొక్క రాజ్య నివాసులుగా నా తండ్రి ఓ ప్రభు మరి తయారు చేసి సిద్ధపాటు చేయమని ముందుకు సాగి వెళ్తున్నాం ప్రభు, నీ సన్నిధి తోడుగా ఉంచమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.